బ్లూల్యాండ్ అడవిలో జంతువులన్నీ సింహరాజు పిలవడంతో దాని గుహ దగ్గరికి చేరుకున్నాయి. కాసేపటి తర్వాత సింహరాజు తనలాగే కనిపించే ఇంకొక సింహాన్ని తీసుకుని అక్కడికి వచ్చింది.
నా ప్రియమైన మిత్రులారా, నేను కొద్ది రోజులు మా తమ్ముణ్ణి కలవడానికి అతనుంటున్న అడవికి వెళ్తున్నాను. నేను తిరిగొచ్చేంత వరకు నా మిత్రుడు షేరు నా స్థానంలో ఈ అడవిని పరిపాలిస్తాడు. అలాగే సింహరాజా, ఈ రోజు నుండి మీరు తిరిగొచ్చేంత వరకు మీ స్నేహితుడు షేరునే ఈ అడవికి రాజుగా భావిస్తాము. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
కాసేపటి తరువాత సింహరాజు అక్కడి నుండి వెళ్ళిపోయింది. దాని స్థానంలో ఇప్పుడు షేరు దాని గుహలో ఉంటుంది. మధ్యాహ్న సమయంలో మోంటూ ఖడ్గమృగం ఆకతాయితనంతో అక్కడా ఇక్కడా అన్నింటినీ కొమ్మలతో ఢీ కొడుతూ తిరుగుతుంది. అక్కడే ఉన్న చెరువు దగ్గర ఒక చెట్టు మీద ఒక బుల్బుల్ పిట్ట గూడు కట్టుకుని ఉంది. ఆ గూటిలో బుల్బుల్తో పాటు దాని పిల్ల మున్ను కూడా ఉంది. దాని రెక్కలకి చాలా పెద్ద గాయం అయ్యుంది.
చెట్లను పడేయడంలో ఎంత ఆనందంగా ఉంటుందో! ఈరోజు నన్ను ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు.